అందరికీ నమస్కారం అండి. సింహం సింగిల్గానే వస్తుంది అని జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఎవరు అన్నారో కానీ ఇప్పుడు జగన్కి అన్నీ కలిసి వచ్చినటువంటి సందర్భాలైనా అన్నటువంటిది చూసుకుంటే మొన్న పులివెందుల, నెల్లూరు, నిన్న వినుకొండలో ఆ జనసందోహం, వినుకొండ రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డిని చూడడానికి, అంటే బలవంతంగా తీసుకురావడం కాదు, డబ్బులిచ్చి తీసుకురావడం కాదు, బ్రతిమలాడి తీసుకురావడం కాదు, భయపెట్టి తీసుకురావడం కాదు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ వస్తున్నారు రషీదు కుటుంబాన్ని పరామర్శించడానికి అని తెలుసుకొని ప్రజలు వారంతట వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో రోడ్లపైకి వచ్చేశారు జగన్మోహన్ రెడ్డిని చూడడానికి. ఇంకా ఇంతకంటే ప్రజల గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అనడానికి నిదర్శనం, సాక్ష్యము ఇంకేముంది అని అనుకుంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకే పరిమితం అయిపోయాడు, పార్టీ భూస్థాపితం అయిపోయింది, ఇంకా పార్టీ లేవదు అనుకున్నటువంటి వాళ్ళకి ఇది చెంపపెట్టుగా అనిపిస్తుంది. అయితే ఇప్పుడు 40% ఓట్ బ్యాంకుతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇటు చూస్తే ఎమ్మెల్సీలు వాళ్ళవే ఎక్కువగా ఉన్నాయి. అలాగే రాజ్యసభలో పెద్దల సభలో చూస్తే 11 మంది, లక్కీ నెంబర్ 11 సీట్లే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చాయి. ఎక్కడ 151, ఎక్కడ 11 సీట్లు. అట్లాంటి నాయకుడు ఇంకా ప్రజల గుండెల్లో ఉన్నాడంటే అది మాటలు కాదు. అట్లాంటిది 11 నెంబరు రాజ్యసభలో కూడా అదే లక్కీ నెంబర్గా ఇప్పుడు ఉంది. రాజ్యసభలో 11 మంది సభ్యులు ఉన్నారంటే అది చాలా పెద్ద సంఖ్యే. అయితే వీరి ఈ వైసీపీ అవసరము కేంద్రంలో బీజేపీకి ఉంటుంది, అది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇంత తొందరగా అవసరం వస్తుంది అని ఎవరు ఊహించరు. కానీ నెంబర్ గేమ్లో ఈ లక్కీ నెంబర్ వైసీపీకి కలిసి వచ్చినటువంటి విషయం ప్రస్తుతం అయితే. ఒక్క మాటలో చెప్పాలంటే వైసీపీ ఎంపీలు లేకుండా బీజేపీ ఒక్క బిల్లును కూడా పెద్దల సభలో ఆమోదించుకోలేనటువంటి పరిస్థితి ఇప్పుడు దాదాపుగా ఉంది. బీజేపీ సభ్యుల బలము పెద్దల సభలో ఒక్కసారిగా తగ్గిపోయింది, ఏకంగా 86కి తగ్గిపోయింది. ఆ మధ్యన చూస్తే బీజేపీ 100 మంది ఎంపీలకు దగ్గరగా ఉండింది. అది సరదా, ఆ ఆనందము ఎంతో కాలం నిలవలేదు, కోత పడింది. ఇక రాజ్యసభలో బీజేపీకి 86 మంది సభ్యులుంటే ఎన్డీఏ మిత్రులు అందరూ కలిస్తే సంఖ్యాబలం 101గా ఉంది. ప్రస్తుతం అయితే బిల్లులు ఆమోదించబడాలంటే సాధారణంగా ఎంత ఉండాలంటే 113 మంది బలం ఉండాలి అంటున్నారు. 101కి వైసీపీకి ఉన్నటువంటి 11 మంది సభ్యులను, అలాగే అన్నా డిఎంఏకి ఉన్నటువంటి 4 సభ్యులను కలిపితే బీజేపీకి పెద్దల సభలో బిల్లు ఆమోదం పొందేటటువంటి అవకాశం ఉంది అంటున్నారు. తాజాగా బీజేపీకి చెందిన నామినేటెడ్ ఎంపీలు 4 పదవీకాలం పూర్తయింది. రాష్ట్రపతి ద్వారా నామినేటెడ్ అయ్యారు వారంతా. పదవీకాలం పూర్తవడంతో బీజేపీకి బలం కాస్త తగ్గింది. అలాగే తాజాగా రాజ్యసభలో సభ్యులు బలాబలాలు బీజేపీకి 86 మంది ఎంపీలు, అలాగే సెకండ్ ప్లేస్లో కాంగ్రెస్కి 26 మంది ఎంపీలు బలం ఉంది. మూడవ స్థానంలో తృణమూల్ కాంగ్రెస్కి 13 మంది ఎంపీలు బలం ఉంది. నాలుగవ స్థానంలో వైసీపీకి 11 మంది ఎంపీలు బలం ఉంది. ఇంకా ఆప్కి 10 మంది, డిఎంకేకి 10 మంది బలం ఉంది. లోక్సభలో లేకపోయినా రాజ్యసభలో బీఎస్పీకి ఒక ఎంపీ ఉన్నారు. ఇండియా కూటమికి రాజ్యసభలో మొత్తం 87 మంది ఎంపీల బలం ఉంది. బీఆర్ఎస్కి 4 ఎంపీలు ఉన్నారు. వారు ఏ కూటమికి కూడా చెందరు లేరు. ఇంకోవైపు చూస్తే రాజ్యసభలో ఏకంగా 20 ఎంపీలు ఖాళీలు ఉన్నాయి. మహారాష్ట్ర, అస్సాం, బీహార్ ఇట్లాగా రెండేసి ఎంపీలు ఖాళీలు ఉన్నాయి. అలాగే హర్యానా, రాజస్థాన్, మధ్యప్రదేశ్, తెలంగాణ, త్రిపుర ఒక్కొక్కటి చెప్పున ఖాళీలు ఉన్నాయి. వీటికి సంబంధించి బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి అస్సాం, రాజస్థాన్, బీహార్, మధ్యప్రదేశ్, త్రిపురల నుంచి 7 ఎంపీలను గెలిచే ఛాన్స్ ఉంది. మహారాష్ట్రలో సంఖ్యాబలం ఆధారంగా మరో 2 సీట్లు దక్కించుకునే అవకాశం ఉంది. నామినేటెడ్ ఎంపీలు ఇంకా భర్తీ చేసుకోగలరు వాళ్ళు. కాబట్టి ఆపై వైసీపీ ఎంపీల మద్దతు ఉంటే బిల్లులు సులువుగా ఆమోదం పొందేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఎంతైనా ఎన్డీఏ కూటమికి, మోదీ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి అవసరం ఉంది. అయితే ఇప్పుడు చాలామంది అనుకుంటూ ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డిని 2 సంవత్సరాల వరకే మోడీ చూస్తాడు, తర్వాత పక్కకు తోసేస్తారు అనేసి. ఆ విధంగా అనుకున్నా కానీ ప్రజా క్షేత్రంలో ఎవరికి బలం ఉందో అటువంటి నాయకుడిని ఎవరు కూడా వదులుకోవడానికి ఇష్టపడరండి. ఎందుకంటే 40% ఓట్ బ్యాంకుతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. 11 సీట్లు రావచ్చు సుమా, కానీ 40% ఓట్ బ్యాంకుతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ లోపు కూటమి ప్రభుత్వం చంద్రబాబు ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంలో సూపర్ 6 పథకాలు అన్నీ శుభ్రంగా హామీ జరిగితే పర్వాలేదు. కానీ ఏ పథకంలోనైనా కొంచెం తేడా వచ్చినా, పథకాన్ని అమలు చేయకపోయినా ప్రజలలో ఇంకాస్త ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగిపోతుంది ఈ 2 సంవత్సరాల కాలంలో. కాబట్టి అది కూడా జగన్మోహన్ రెడ్డికి కలిసి వస్తున్నటువంటి విషయము. ఇంకా జగన్ గారికి ఒకటే చెప్తున్నారు ప్రజలు, మీరు ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలియదని కాదు, ఇంకా తెలుసుకోవాలి. తెలుసుకొని కార్యకర్తలను వదులుకోకుండా కార్యకర్తలకు భరోసా ఇస్తూ మీరు ముందుకు సాగితే 2029లో మీరే రాజు అవుతారు ఆంధ్రాకి అని ప్రజలు అనుకుంటున్నారు. మీరు ఉన్నటువంటి ఇప్పటివరకు చేసినటువంటి లోపాలను సరిదిద్దుకోవాలి.
సరైన మందును ప్రవేశపెట్టలేదు. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళలేకపోయారు సరైన విధంగా, మంచి విషయం అయినప్పటికీ కూడా. అలాగే ఈ కార్యకర్తలను పక్కన పెట్టేశారు. ఇటువంటి తప్పులు ఇంకా చేయకుండా వాటిని కవర్ చేసుకుంటూ ప్రజల్లో ముందుకు పోతే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సింహం సింగిల్గానే వస్తుంది, సింగిల్గానే భారీ విజయాన్ని సాధిస్తుంది. మరలా 2029కి జగన్మోహన్ రెడ్డి గారు రాజు ఏపీకి అన్నటువంటి అభిమానంతో ప్రజలైతే చూస్తున్నారు.